హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి బాగా జలుబు చేసిందనమాట. ఆ జలుబు వల్ల ఏంటంటే ఫేస్ కొద్దిగా వాసిపోయింది. సో అందుకోసం ఈ త్రీ డేస్ అయితే వీడియోస్ నేనైతే అప్లోడ్ చేయలేదు, దయచేసి ఏమనుకోకండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక అమ్మాయి అబ్బాయి నుంచి మూడు ముఖ్యంగా కోరుకుంటూ ఉంటుందండి, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది, ఆశిస్తూ ఉంటుంది. అవి ఏంటనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క అబ్బాయి ఈ వీడియో ఫుల్ వరకు చూడాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫ్యూచర్లో పెళ్ళి అవుతుంది, పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారనమాట. అమ్మాయి మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అనేది తెలుసుకుంటే కనుక సో వాళ్ళ మధ్య గొడవలు రావు, అస్సలు ఇంటర్ కోర్స్కి బాగా సపోర్ట్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏం కోరుకుంటున్నారు అనేది తెలిస్తే కనుక ఏమవుతుంది, ఖచ్చితంగా అవి తీరుస్తారు. అవి తీరిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారనమాట. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని నా I D Raji double one double two at the rate of C M four అనమాట. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే కనుక టెలిగ్రామ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రిప్షన్ తీసుకొని నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి మీ ఐడి అయితే చెప్పండి, టెలిగ్రామ్లో యాడ్ చేస్తాను. మంచి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం రొమాంటిక్ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్స్తో వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది అంటే కనుక మనం ఎక్కువ సెక్సువల్ టాపిక్స్ కానీ రొమాంటిక్ టాపిక్స్ కానీ చెప్తూ ఉంటాం కాబట్టి ఫస్ట్ వాటి గురించి చెప్తాం, ఆ తర్వాత మిగిలిన వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు జనరల్గా అమ్మాయికి మూడు వచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, డైరెక్ట్గా కొంతమంది చెప్పరనమాట. అంటే రాగానే హక్ చేసుకోవడం, పట్టుకోవడం ఇలాంటివి చెప్తూ చేస్తూ ఉంటారు. కానీ అలా చేసినా సరే మీరే రొమా రొమాన్స్ చేయాలి, మీరే ఇంకా ఎక్కువ మూడ్ తెప్పించాలి, మీరే డైరెక్ట్గా ప్రొసీడ్ అవ్వాలి అనే అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. కానీ అబ్బాయిలు ఏమనుకుంటారు, కొంతమంది అమ్మాయి నుంచి కూడా రావాలనుకుంటారు. కానీ అమ్మాయి ఎప్పుడూ కూడా అబ్బాయి నుంచినే రావాలనుకుంటూ ఉంటుంది. అతనే హక్ చేయాలి అంటే వాళ్ళకు మూడు వచ్చినప్పుడు వాళ్ళే వాళ్ళ చేతులు తీసి నావల పైన, నడుము పైన కానీ, బ్రెస్ట్ పైన కానీ పెట్టుకోరు ఎవ్వరూ సరే. ఎందుకంటే ఇది ఎవరు చెప్పరు. వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు, మా హస్బెండ్ ఇలా చేయాలి అలా చేయాలి. ఇప్పుడు దాని తగ్గట్టు ఏమవుతూ ఉంటే చాలా వరకు మూవీస్ కానీ అవి ఇవి చూసి ఏమవుతుందంటే మా హస్బెండ్ కూడా ఇలా చేయాలి అని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటూ ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటే ఏదైనా గొడవ పడినప్పుడు ఫస్ట్ భర్త వచ్చి సారీ చెప్పాలి, తనను బుజ్జగించాలి, అడుక్కోవాలి అనే ఫీలింగ్ అయితే ప్రతి ఒక్క అమ్మాయికి ఉంటుందండి. ఎవరి దగ్గర తగ్గినా తగ్గకపోయినా సరే భార్య భర్త దగ్గర, భర్త భార్య దగ్గర తగ్గితే కనుక ఆ ఫ్యామిలీ చాలా బాగుంటుంది, సపోర్టివ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మెయిన్లీ అబ్బాయిలకి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అమ్మాయిల నుంచి ఎక్కువగా రొమాంటిక్, శృంగారం. అవి బాగుండాలంటే సో ఇలాంటి చిన్న చిన్నవి మీరు చేస్తే కనుక వాళ్ళు మిమ్మల్ని బాగా సుఖపెడతారనమాట.
అండ్ ఇలా సారీ చెప్పడం కానీ ఇలా బుజ్జగించాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక ఆ అమ్మాయిలు బాగా రెడీ అయి ఉంటారు కదా, ఒక్కొక్కసారి శారీస్ కానీ లేదా నైట్ డ్రెస్సెస్ కానీ, అంటే డిఫరెంట్గా ఎప్పుడు ఉన్న వేలో కాకుండా డిఫరెంట్గా రెడీ అయినప్పుడు ఏంటంటే నా హస్బెండ్ ఈరోజు నన్ను మెచ్చుకోవాలి, ఎలా ఉందో ఏంటో ఫస్ట్ తనకు చూపించాలి, బాగుందో లేదో, ఏమనుకుంటాడో ఏంటో, తనకు నచ్చుతుందో లేదో ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట అమ్మాయిలు. అప్పుడు ఏంటంటే మీరు ఒక చిన్న కాంప్లిమెంట్, ఈరోజు నీ డ్రెస్ బాగుంది, నీ హెయిర్ స్టైల్ బాగుంది, ఇలాంటివి చిన్నవి చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు అదే చిన్న మాటే వాళ్ళకి పెద్ద పొగడ్తలాగా భావిస్తూ ఉంటారనమాట. ఒక పెద్ద డైమండ్ ఇచ్చినంత ఫీల్ అయిపోతూ ఉంటారు. అఫ్కోర్స్ ఇది ఖచ్చితంగా నిజం అనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవైతే అబ్బాయిలు చేయాలి. ఇలా చేయాలని అబ్బాయిలు అమ్మాయిలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇదే కాకుండా ఏదైనా తనకి ఇష్టమైనది, ఇప్పుడు పువ్వులు అనుకోండి, పువ్వులు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి. దారంటి వస్తూ ఉంటే పోతూ ఉంటే కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు అమ్మాయికై అమ్మాయి తీసుకోవడం వేరు, కానీ అబ్బాయి తీసుకొచ్చి ఇవ్వడం అనేది వేరనమాట. తీసుకొచ్చి ఇస్తే నా హస్బెండ్ నా కోసం తెచ్చాడు అని ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. తన హస్బెండ్ నాకు ఇది తెచ్చియాలి, అది తెచ్చియాలి, నన్ను కేర్ చూసుకోవాలి, ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది నువ్వు తిన్నావా లేదా అని చెప్పి అడగడం కానీ ఇలా చిన్న చిన్నవి చేయడం వల్ల ఏంటంటే మీకు పెద్ద సుఖం అనేది వాళ్ళ నుంచి వస్తుందన్నమాట. ఈ ఈ రోజుకి నేను కొన్ని టిప్సే చెప్పాను. ఇంకొకసారి ఎప్పుడైనా ఇంకా మంచి tips చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you for watching this video. Take care. Bye bye.